సూపర్.
ఆ?
సూపర్ ఉంది.
ఆ?
మంచిగా ఉంది.
ఓకే మామ, చూడండి మనకైతే ఓవరాల్గా ముక్కలు అయితే క్రిస్పీగా ఎలా ఉన్నాయో. దీని తలకాయ చూడండి మనం ఎంత ఉన్నదో, దగ్గర దగ్గర హాఫ్ కేజీకి మించిన తలకాయ అయితే ఉంటుంది అనమాట ఇది చేప తలకాయ. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఏం బ్రో బొచ్చు పోయి గుండయింది అనుకోకండి మామ, నేనైతే నిన్న మొన్న అయితే ఒక జాతరకైతే వెళ్ళాను అనమాట. వేములవాడ రాజన్న దర్శనం అండ్ నాంపల్లి నరసింహస్వామి దర్శనం, కొండగట్టు అంజన్న దర్శనం చేసుకున్నా. నాకైతే రీసెంట్గా పాప అయితే పుట్టింది కదా, మీకు తెలుసు కదా. పాప పుట్టిన సందర్భంగా నేనైతే జాతరలకు వెళ్ళి ఈ 3 రోజులు అయితే అటే ఉన్నాను అనమాట. అందుకే అంతకుముందు చిన్నగా మా ఇంట్లో మా తమ్ముడి ఇంట్లో ఫంక్షన్ ఉండి అందువల్ల కొంచెం వీడియోస్ అయితే రాలేదు. అందువల్ల ఇప్పుడు నేను జాతర వేసరికి నాకైతే గుండె అయితే అయిపోయింది అనమాట. నిన్న వచ్చిన మేమైతే ఈ రోజు అయితే మా సీను మామ అయితే చేప తీసుకొచ్చింది అనమాట. రవ్వు చేప ఒక 3-3.5 కిలోలు చేప అయితే తీసుకొచ్చింది అనమాట. ఆ చేపతోటి మనం అయితే ఫ్రై చేయబోతున్నాం. మరి ఏ విధంగా మన స్టైల్లో చేప ఫ్రై ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలోచించకుండా చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి 3.5 కిలోల చేప మామ. ఈ చేపని మనం అయితే ఇప్పుడు పొట్టు గీకి దీన్ని అయితే క్లీన్ చేసుకుందాం. ఇది చేప అయితే ఇప్పుడు బతికిన చేప అన్నమాట. ఇది ఇప్పుడు కొంచెం బయట పెట్టేసరికి దీనికి కొంచెం స్పర్శ అనేది లేదనమాట. ఈ చేపని మనం నీట్గా గీకి ముక్కలు ముక్కలు కట్ చేసుకుందాం, ఓకేనా? ఇదిగో మామ, మా సీన్ మామ అయితే చేపని అయితే పొట్టు గీకుతాడు. మామ హాయ్ బ్రో ఒకసారి.
Hi friends.
Hi bro.
Hi.
ఎన్ని కిలో అవుతుంది మామ చేప?
అయితే 3 కిలోలు.
3 కిలో అవుతుందా ఎక్కువ అవుతుందా?
అయితే
3 కిలోల చేప బతికిన చేప తీసుకొచ్చింది అనమాట. నేను వీడియో రెడీ చేసుకునేసరికి కొంచెం టైం పట్టింది. ఒక ట్రబ్బులో తీసేసిన, అందువలన చేప అయితే చనిపోయింది అనమాట. ఇప్పుడుదే మా మామగారు అయితే చేప పొట్టు గీకి అయితే నాకు ఇస్తారనమాట. నేను దాన్ని మంచిగా కడియాలి, ఎందుకంటే ఫ్రై కోసం కాబట్టి కొంచెం మనం స్మూత్గా కడిగేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ముక్కలు అయితే మళ్ళీ సన్నం కూడా కడిగేసుకోవాలి. బాగా మందం ఉంటే ఫ్రైకి ఉడకదు అనమాట ముక్క, అందువల్ల కొంచెం సన్నం కూడా కడిగేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే చేప మీద మనకు పాకురు అనేది ఉంటుంది అనమాట. దానివల్ల నేను చేప అనేది కొంచెం గలీజ్ ఉంటుంది. నేను ఇట్లా కత్తి పట్టి మంచిగా గీకుతాను. అట్లా గీకితే అయితే బ్లాక్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇది మనకు పట్టు దొరకదు కాబట్టి సగం సగం ముక్కలు కట్ చేసిన తర్వాత దీన్ని రెక్కలతో కొట్టేయాలి. దీని తలకాయ చూడండి మనం ఎంత ఉన్నదో, దగ్గర దగ్గర హాఫ్ కేజీకి మించిన తలకాయ అయితే ఉంటుంది అనమాట ఇది చేప తలకాయ.
ఓకే మామ, నేను కొడతా ఉంటే మా సినిమాకి అయితే నేను కొట్టే విధానం నచ్చలేదంట. మామ నువ్వు కొట్టే పద్ధతి కరెక్ట్ లేదు, నేను కొడతలే అని నన్ను లేపైతే వాడైతే కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు వాడే కొడతాను చూడండి ముక్కలు అయితే ఎట్లున్నారు మామ, గట్టిగా ఘోరం గట్టిగా ఉన్నాయి ముక్కలు అవి. అయినా మంచిగా మా సినిమా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నదన్నమాట, చేపలు పట్టుట్లో కానీ చేపలు కోసుట్లో కానీ. ఇంకా మామ అంతేనారా? చూడండి ఎలా కొడుతున్న వాడైతే. అమ్మ మనమైతే ఓవరాల్గా చేప ముక్కలు అయితే సన్న సన్నగా చిన్న కడిగి చేసుకొని మంచిగా ఉప్పు వేసి నీట్గా కడిగి పక్క అయితే పెట్టేసినాం అనమాట. ఇప్పుడైతే మనము ఫ్రై చేసుకోవడానికి మ్యారినేషన్ చేద్దాం. మరి ఏ విధంగా చేస్తాం వీడియో అయితే చూడండి, ఓకేనా? ఓకే మామ, మనమైతే ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందాం. నేనైతే నూరు దంచుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి మూత పేస్ట్ అయితే ఇస్తాను. ఒక సగం స్పూన్ దాకా పసుపు వేస్తున్నా. చిన్న చిన్న స్పూన్లు ఒక 3 స్పూన్ల దాకా కారం వేస్తున్నా. నేను రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఒక్కసారి దీన్ని కలుపుకుందాం మనమైతే. ఇప్పుడు మామ నేనైతే కార్న్ఫ్లవర్ పౌడర్ ఉంటుంది కదా, నేనైతే ఒక 3 స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇది వేసుకుంటే మనకైతే ముక్కలు అనేది ఖరాబ్ కాకుండా పర్ఫెక్ట్ అయితే వస్తాయి అనమాట. అందుకే నేను ఒక 3-4 స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే వేసుకున్నా. మళ్ళీ ఒకసారి కలుపుదాం, మొత్తం పొడి చేసేద్దాం. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. దీన్ని మనమైతే ఇప్పుడు మంచిగా మ్యారినేషన్ కలుపుదాం అనమాట. దీన్ని కలపాలి మొత్తం మనమైతే, ఓకేనా? ఈ విధంగా దీని అయితే మంచిగా కలుపుకోవాలి మసాలా పేస్ట్ అనేది. ఇగో ఈ విధంగా మొత్తం మనమైతే పోసేయాలి. ఇప్పుడు మనమైతే ఇందులోకి చేప ముక్కలు అయితే వాటర్ పడకుండా నీట్గా నేనైతే యాడ్ చేస్తున్నా. చేప ముక్కలు అయితే ఇగో ఈ విధంగా తీసి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పల్లెంలో మనకైతే వాటర్ అయితే ఉన్నాయి అనమాట. వాటర్ లేకుండా మనమైతే దీన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి ముక్కలు అయితే. ఓకే మామ, ఈ ముక్కలన్నిటికీ మనమైతే దీన్ని మసాలా మొత్తం పేస్ట్ అనేది మొత్తం పట్టించుకుందాం. చూడండి మసాలా అయితే మనకైతే ఎర్రగా మనకైతే నిగనిగలాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ మసాలాని దీంట్లో మంచిగా ప్రతి ముక్కకు కూడా మనం కలిపిన మసాలా పట్టే విధంగా కలుపుకుంటేనే అప్పుడు మనకి టేస్ట్ వస్తుంది అనమాట. గట్టిగా కాకుండా నార్మల్గా మనమైతే కలుపుకోవాలి. గట్టిగా కలిపితే ఏమవుతాయంటే దీని ఉన్న ముక్కలు మొత్తం పిచ్చి అయిపోతాయి అనమాట. చేప ముక్కలు చాలా సున్నితంగా ఉంటాయి. కొంచెం గట్టిగా మనం ప్రెస్ చేసినాం అనుకో దాని అయితే అందులో ఉన్న ముండ్లు అనేది ఇరిగిపోయి తుక్కు అయిపోతుంది అన్నమాట చేప అనేది. అందుకే నేను ఒక స్మూత్గా దీన్ని ఒక ఈ విధంగా మ్యారినేషన్ చేస్తాను. ఇగో మామ, నేనైతే దీనికి ప్రతి ముక్కకు కూడా మసాలా పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా పట్టే విధంగా నేనైతే కలిపేసిన. దీన్ని దీంట్లో ఒక సగం చెక్క దాకా నిమ్మకాయ పిండుకుందాం మనము. ఓకే మామ, నేనైతే ఇప్పుడు ఇగో నిమ్మకాయ ఒక్కతే పిండేసిన. మనమైతే ఇప్పుడు దీన్ని కొద్దిగా కలుపుకొని పక్క అయితే పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ దాకా దీని అయితే మనమైతే పక్క అయితే ఉంచాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని అప్పుడు ఫ్రై చేసుకుందాం, ఓకేనా?
మనకైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది అనమాట. మనమైతే మ్యారేజ్ చేసి పక్క పెట్టుకున్న ముక్కలనే కదా, ఎర్రగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ ముక్కలు అయితే ఇందులో వేసుకుందాం. ఆయిల్ అయితే మనకైతే హీట్ కావాలి, ఫుల్ హీట్ అయిన తర్వాత వేయాలన్నమాట ముక్కలు అయితే. వేసిన ఎమ్మటే మనమైతే ముక్కల్ని గరిటెతో కానీ దేంతో జాలి గంటతో కానీ కలపకూడదు అనమాట. 2-3 నిమిషాల దాకా మనం అట్నే ఫ్రై అయిన తర్వాత అప్పుడు కలపాలి ముక్కల్ని, అప్పుడు మరేసుకోవాలన్నమాట మనమైతే. చూడండి మామ, మనకైతే ముక్కలు అయితే మసమసలు అయిపోతున్నాయి అనమాట. చూడండి ముక్కలు అయితే ఏ విధంగా ఫ్రై అయిపోతున్నాయో. ఈ విధంగా మనమైతే హై ఫ్లేమ్లో ఉంచి 2 నుంచి 3 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనము ముక్కల్ని తర్వాత మరేసుకోవాలన్నమాట. ఓకే మామ, మనమైతే ఒకసారి ముక్కల్ని మరలేసుకుందాం, ఓకేనా. మనకు వన్ సైడ్ అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇంకో సైడ్ కూడా మనకైతే ముక్కల్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనకి ఎమ్మడే తీసినాక ముక్కలు మనకు చేతికి రాకుండా పోతాయి. అందుకనే కొంచెం టైం తీసుకొని ఈ విధంగా తీసుకుంటే మనకైతే ముక్కలు ఇట్లా మరగడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా ఈ విధంగా మరేసుకోవాలి ముక్కలు అయితే. ఓకే మామ, మనమైతే అసలు చూసుకుందాం ముక్క అనేది పర్ఫెక్ట్గా అయిందా కాలేదనేది. ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది అనమాట మనకు ముక్కలు అయితే ఉడకడానికి. ఇగో ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనకు అది ముక్క పర్ఫెక్ట్గా ఇట్లా ఫ్రై అయింది అనుకో, ఖచ్చితంగా మనకైతే ముక్క తీసేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. ఇగో ఈ విధంగా మనకైతే ముక్క వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనకు ముక్క వచ్చేస్తుంది. ఇగో ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి. ఓకే మామ, మనకైతే ముక్కలు అయితే ఓవరాల్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక ట్రిప్ అయితే నేను ముక్కలను అయితే తీస్తా, మరి తీసి మీకు చూపిస్తా ఏ విధంగా ఉందో. ఇదిగో చూడండి మామ, మనకైతే ముక్కలు అయితే ఓవరాల్గా ఇగో ఈ విధంగా అయితే వచ్చేసినాయి అనమాట. ఓకేనా, నేను ఇంకో జాలి గంటలు వేసుకుంటున్నా. జాలి గంటలు వేసేసి మనమైతే కొద్దిసేపు ఉంచితే ఆయిల్ మొత్తం దీంట్లో కారిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక గంజులోకి తీసుకుందాం ముక్కలు అయితే. చూడండి ఎట్లున్నదో ఆయిల్, చిమ్ము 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 ఆడిపోతుంది ఆయిల్ అయితే. ఓకే మామ, చూడండి మనకైతే ఓవరాల్గా ముక్కలు అయితే క్రిస్పీగా ఎలా ఉన్నాయో ఈ విధంగా అయితే మనకైతే ముక్కలు వచ్చేసినాయి అనమాట. ఇంకో 2 ట్రిప్పుల ముక్కలు అయితే మనమైతే ఆ ముక్కలు కూడా వేసుకుందాం, ఓకేనా.
ఓకే మామ, మనమైతే ఇప్పుడు చేప ముక్కలు అయితే టేస్ట్ చూడబోతున్నమాట. మా అమ్మ అన్నమాట. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
అందరికి హాయ్ అను.
అందరికి హాయ్.
ఇక్కడ వచ్చేసి మా మామ సీన్ మామ చేప తీసుకొచ్చింది, వాడైతే చూపించిన కదా. మా మమ్మీ, అన్న మమ్మీ ఒకసారి నువ్వు వీడియోలో కనిపి మమ్మీ, మరి మన సబ్స్క్రైబర్స్ ఏమంటారు అని మా మమ్మీని అయితే ఈ వీడియోలో అయితే చూపించిన. ఓకేనా? ఇప్పుడు మనమైతే ఓ థమ్స్అప్ అయితే పోసుకుందాం. థమ్స్అప్ పోసుకొని చేప ముక్కలు అయితే టేస్ట్ చూద్దాం. ఓకేనా? అంటే చూడగా మా స్టిక్ మా అమ్మ వాళ్ళు ఎట్లా వస్తుందో. టేస్ట్ చూద్దాం మనం అది ఇప్పుడు. తీసుకోమని ముక్క తీసుకో, తీసుకోమ్మా తీసుకో. బా సూపర్ అండి. ఎట్లా ఉంది? ఎట్లా?
సూపర్.
ఆ?
సూపర్ ఉంది.
ఆ?
మంచిగా ఉంది. సూపర్ ఉంది రుచి.
అదే. అదిరిపోయింది టేస్ట్ అయితే. బా, ఈ ఎండకు ఈ థమ్స్అప్కు చేపల ఫ్రైకి అదిరిపోయే టేస్ట్ అవుతుంది అనమాట. ఓకే మామ, చూసిరు కదా ఇవాళ చేపల ఫ్రై రెసిపీ అయితే ఈ విధంగా చేసినాం. మీరు కూడా చేసుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్, చాలా అంటే చాలా టేస్టీగా అవుతుంది అనమాట. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు ఉంటాం మరి. బాయ్ అమ్మ, bye.
Bye.
Okay friends, bye.
Okay friends, bye.
Bye.